మేడం.
ఇలానైనా రేపు కొంటామా దేవుడు మాటలు పిలుచుకోలేము.
ఇది వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇస్తామమ్మా, అందరికి ఇచ్చేస్తే అందరూ వచ్చేస్తారు.
వస్తారు వస్తారులేమ్మా.
లాస్ట్లో వాళ్ళకి
వాళ్ళని కూడా కూర్చొని పెట్టి
నువ్వు చెప్తే గమ్మున కూర్చోబెడతారు, మనం చెప్తే ఎంత. ఇచ్చేస్తాను. పెట్టేసి thank you. నాకు న్యూస్ పెట్టేస్తా.
అది ఆ ఫస్ట్ వీడియో ఒకటే ఉంది సార్.
ఎక్కడికి? ఓకే, ఆడికి వచ్చేస్తాను నేను కూడా. ఏ బాబు ఇచ్చేసాడా? రజనీ ముందుకు రమ్మా, ఇచ్చావా? సాయి కూడా పిలు. ఇంకోటి ఆనంద్, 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 ఇంకోటి ఆనంద్. ఆ రజనీ బాబు, సార్ సుబ్బారావు గారు వస్తాడు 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 బాబు. ఏమా ఓకే. మా రజనీ నువ్వు వచ్చినట్లేదా? సాయి ప్రభాకర్ నువ్వు రా. ప్రభాకర్ నేను వెళ్ళిపోతాను, అందుకని టైం లేదు నాకు, ఇచ్చేసుకోవాలి, నేను వెళ్ళిపోవాలి, నాకు వేరే బిజీ. నాగరాజు గారు అట్లా సార్, నాగరాజు మా రజని సార్, ఈ ఈలే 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 సార్. మా వాళ్ళకి ఇస్తే బాగుంటుందమ్మా. ఒక సెకండ్ వాళ్ళు పిలవాలి కదమ్మా. ఇచ్చి పంపించి ఇచ్చి పంపించి గర్భిణీకి ఇచ్చేదమ్మా. అది ఈ ప్రభాకర్ అట్లా ఉంది. కోపడకోకుండా ఉండు, కోపడకోకుండా. రజనీ నువ్వు ఇచ్చావా? ఆనంద్ ఇంకెవరన్నా మిస్? రామ్మోహన్ సార్, రామ్మోహన్ సార్ రా, ఒక్క నిమిషం రా. శ్రీను నువ్వు రా, శ్రీను ఇట్రా. సార్ రామ్మోహన్ సార్, నేను నా సైడ్ కూడా పోతున్నా. బ్యానర్ ఒకరు ఇటు పెట్టేసుకోండి.
సాయి నిలబడు.
సార్ నాగరాజు గారు
మా కూర్చోమ్మా నువ్వా మా అమ్మ చూసాలే. అన్నా అన్నా ఒక్కసారి ఇటు చూడండి. Okay, next madam, madam next madam next అమ్మా వెళ్ళు.
వాటర్ బాటిల్
అక్కడి నుంచి తీస్తాను మేడం. సాయి కూడా మేడం. ఒక్కొక్క రన్నమ్మా.
విజ్ఞాన వేదిక సంస్థ ద్వారా ప్రతి నెల తొమ్మిదో తేదీ ఇక్కడికి పరీక్షల నిమిత్తం గర్భవతులు వస్తుంటారు. వాళ్ళకి ఈ పరీక్షల్ని చేసుకొని డాక్టర్ సలహాలు తీసుకొని పోయడానికి మధ్యాహ్నం పైన అవుతుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సరీనా మేడం గారు కోరిక మేరకు ఇక్కడ ప్రతి నెల తొమ్మిదో తేదీ వచ్చే గర్భవతులకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి మా మిత్రులైనటువంటి టమేటా సెల్వం గారు సహాయ సహకారంతో అందిస్తున్నాము. వారికి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జన విజ్ఞాన వేదిక సైన్స్ ఆర్గనైజేషన్ ఇది మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు వచ్చేటువంటి జంక్ ఫుడ్ని తినొద్దు, ఎందుకంటే జంక్ ఫుడ్ తింటే మీ బిడ్డకు కూడా ప్రమాదం. అదేవిధంగా కూల్ డ్రింక్స్ కూడా దాంట్లో సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉంటుంది, అది ఇంకా బిడ్డకి డేంజర్ కాబట్టి అట్లాంటి వాటిని వదిలేసేయండి. అదేవిధంగా ఏదైనా బాగలేనప్పుడు మీరు తాయెత్తు మంత్రం అదని పోవద్దు, హాస్పిటల్కి వచ్చే పరీక్ష చేయించుకుంటే మీకు మీ బిడ్డకి ఆరోగ్యం బాగుంటుంది. మంచి బిడ్డకి డెలివరీ, నార్మల్ డెలివరీ కావడానికి ఇక్కడ ఎక్కువ ప్రయత్నిస్తారు కాబట్టి హాస్పిటల్కి వచ్చి వాళ్ళ సహాయ సహకార సూచనల మేరకు మీరు నడుచుకోవాలని కోరుకుంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు వచ్చిన గర్భవతులకి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో పౌష్టికాహారం మరియు అరటిపండ్లు, వాటర్ బాటిల్ సరఫరా చేస్తున్నాం. ఈరోజు స్పాన్సరు టమాటో మర్చెంట్ సెల్వం గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు జన విజ్ఞాన వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫిబ్రవరి అయిపోతుంది, మార్చి రాబోతుంది. మార్చిలో ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉన్నట్లయితే, దాహం అయినట్లయితే, లేక ఎండకి తిరిగినట్లయితే వెంటనే కూల్ డ్రింక్ తాగాలనే ఆలోచన వస్తుంది. ఏ రకమైన కూల్ డ్రింకు మీకు ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి కూల్ డ్రింక్స్ అందరూ మానండి. నిమ్మకాయ నీళ్ళు తాగండి, లేదా మజ్జిగ తాగండి. కొద్దిగా పరిస్థితి బాగుంటే కోకోనట్ నీళ్ళు తాగండి. అవి కూడా లేదు, వాటర్ ఎక్కువ తీసుకోండి. నీళ్లు ఎక్కువగా తీసుకోవటం వల్ల మీ మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి డాక్టర్ గారు ఇచ్చిన సలహాలు తీసుకొని గర్భవతులు మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు తీసుకున్న ఆహారం ద్వారానే మీ బేబీ అభివృద్ధి చెందుతుంది. మీరు ఫ్రీ డెలివరీ చేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చినట్లయితే మంచి డాక్టర్లు ఉన్నారు. మ్యాక్సిమం ఫ్రీ డెలివరీకే ప్రయత్నం చేస్తున్నారు. ఫ్రీ డెలివరీ చేయించుకుని మీరు బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
టీవీ ఆధ్వర్యంలో
పదమూడు సంవత్సరాల నుంచి దాదాపు ఈ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఇక్కడికి వచ్చేటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా ఈ భోజన వసతి ఏర్పాటు చేయటం జన విజ్ఞాన వేదిక ఎంతో మంచి పేరు తెచ్చింది. మాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఒక పేద గర్భిణీ స్త్రీలకి ఒక పూట భోజనం పెట్టడం చాలా సంతోషమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాము. ప్రతి ఫిబ్రవరిలో కూడా టమాటా మర్చెంట్ అయినటువంటి సెల్వం గారు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జన విజ్ఞాన వేదిక సైన్స్ సంస్థ ఎలాగైతే ఉందో అలాగే ఇక్కడికి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళకి ఆ సైన్స్ గురించి తెలుసుకొని డాక్టర్ చెప్పినటువంటి సలహాలు పాటిస్తూ వాళ్ళు డెలివరీ అయినప్పుడు రక్తం కొంత పోయే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి పరీక్షల నిమిత్తం మీ బ్లడ్ శాతం ఎంత ఉంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఆ బేబీ గ్రోత్ ఎలా ఉంది, ఇవన్నీ డాక్టర్ దగ్గర తెలుసుకొని మీరు సులభమైనటువంటి కాన్పుకి తద్వారా ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ డాక్టర్లు కానీ వాళ్ళ స్టాఫ్ అందరూ పనిచేస్తూ ఉంటారు. మీరు బ్యాంక్ అకౌంట్ కానీ కలిగి ఉన్నట్లయితే బ్యాంక్ వారు కూడా మీకు ఉచిత డెలివరీ అయితే మీ అకౌంట్లో డబ్బులు వేస్తారు కాబట్టి మీరు కూడా జీరో అకౌంట్ బ్యాంకులో కూడా ఓపెన్ చేసుకొని ఉండాలని చెప్పి డాక్టర్ గారు వాళ్ళు ప్రతి నెల మీకు చెప్తూ ఉన్నారు. అయినా ఒకరిద్దరు మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా అకౌంట్ ఓపెన్ చేసుకొని డాక్టర్ గారు ఇచ్చే వాళ్ళు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కూడా మీరు తీసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ఎన్నిసార్లు ఏమి చెప్పినా కానీ మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ ఆరోగ్యం మీరు జాగ్రత్తగా చూసుకోవాలా. డాక్టర్లు అందరూ సలహాలు చెప్పగలుగుతారే కానీ ఆ ఆరోగ్యాన్ని చూసుకోవాల్సింది అయితే మీరే. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. వాళ్ళు చెప్పినటువంటి మీరు పాటిస్తే మీకు ఆరోగ్యం ఉంటుంది, బిడ్డ కూడా ఉచిత డెలివరీ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత మీ బిడ్డను బాగా చదివించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది కాబట్టి ఆ రూపేణా మీరు ఆలోచించి జాగ్రత్తగా మీ ఆరోగ్యం చూసుకోవాలని చెప్పి జన విజ్ఞానానికి ఆశిస్తుంది. Thank you.
విచ్చేసిన జన విజ్ఞాన వేదిక ఆ, రాజేంద్ర ప్రసాద్ సార్కి, మిగతా సభ్యులందరికీను, పేషెంట్స్కి, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారము. ప్రతి సం ప్రతి నెల తొమ్మిదవ తేదీన ఆ, తప్పకుండా అసలు ఒక్క ఒక్క నెల కూడా వదలకుండా గత పదకొండు సంవత్సరాలుగా ఆ, జన విజ్ఞాన వేదిక వాళ్ళు మా వాళ్ళని మా పేషెంట్స్ కోసము ఆ, భోజనము, అరటిపండు, వాటర్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల. అసలు ఎక్కడ వర్షాకాలం అని కాదు, ఎండాకాలం అని కాదు. అది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కొక్కసారి కాకపోయినా ఒక్కసారి మనము మిస్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఒక్క నెల కూడా మిస్ అయిన సందర్భాలు లేవు. ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఈ రోజు మాకు ఫుడ్ స్పాన్సర్ వచ్చి ఆ, టమాటా మర్చెంట్ సెల్వం గారు అని తెలిసింది. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు నిండుగా దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే జన విజ్ఞాన వేదిక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా పేషెంట్స్ రెగ్యులర్గా ప్రతి నెల చెకప్కి వచ్చి జాగ్రత్తగా, అంటే తొమ్మిదో తేదీనే కాదు, చెప్పిన షెడ్యూల్ ప్రకారం చూపించుకుంటూ స్కాన్లు, టెస్టులు చేయించుకొని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలని. అట్లాగే ఉచిత డెలివరీకే కాదు సార్, సిజేరియన్ కూడా వాళ్ళకి డబ్బులు పడతాయి అకౌంట్లో. కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు, బ్యాంక్ పుస్తకము, పచ్చ పుస్తకము, ఈ నాలుగు జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. జన విజ్ఞాన వేదిక వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.